ఏ క్లాస్ చదువుకున్నారు? Biology, natural science. ఏ క్లాస్లో? అన్ని class. Okay. So first of all, చెట్ల వల్ల మనకి యూజ్ ఏంటి? ఒక్కరు, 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 ఒక్కరు. చెప్పండి, చెప్పు, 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 చెప్పు. ఓకే. కరెక్టే. కానీ పెరుగు ప్యాకెట్ కానీ మనం బయట వేస్తున్నాం, అవునా? ఈవెన్ మీరు డస్ట్బిన్లో పెట్టినా కూడా తీసుకెళ్లే వాళ్ళు ఏం చేస్తున్నారు? తీసుకెళ్లి ఒక మూల వేస్తున్నారు. డంపింగ్ ఇంట్లో చేస్తున్నారా? చేయట్లేదు. ఎక్కడో ఒక చోట కొన్ని పడిపోతున్నాయి. ఎగ్జాంపుల్, మీరు లారీలో, ట్రాక్టర్లో తీసుకెళ్తుంటారు మున్సిపాలిటీ వాళ్ళు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడిపోతూ వస్తున్నాయి, అవునా? కంప్లీట్గా అన్ని డంపింగ్ యార్డ్కి వెళ్ళవు. వెళ్ళినప్పుడు మధ్యలో మనకు ఆవులు కానీ, ఓకే, బఫెలోస్ కానీ ఏవో ఒకటి వెళ్తూ ఉన్నాయి, దాన్ని తింటూ ఉన్నాయి. దాన్ని తింటున్నప్పుడు మనం దాని నుంచి వచ్చే పాలని తాగుతున్నాం మనం. సో ఇక్కడ ఒక చిన్న కవర్ వల్ల, ప్లాస్టిక్ కవర్ వల్ల ఆవులు చనిపోతున్నాయి, ఓకే, అనారోగ్య పాలవుతున్నాయి, మనము అనారోగ్య పాలవుతున్నాం. ఓకే, సో కాబట్టి దానికోసం అని చెప్పేసి అట్లీస్ట్ 100% కాకపోయినా ఒక 50 నుంచి 60% వరకైనా మన ద్వారా, ఓకే, ఇది పిల్లల ద్వారా, ఎందుకంటే నేటి పిల్లలే రేపు పౌరులు. ఓకే, కాబట్టి మీ ద్వారా మొదలు పెట్టాలని చెప్పేసి ఈ యొక్క చిన్న ప్రయోగం చేయడానికి మేము వచ్చినాం ముందరికి. ఓకే, సో ఇదంతా మా టీము, మేమందరము మీకు సహకరిస్తూనే ఉంటాము. మీరు మాకు సహకరించారంటే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయొచ్చు. ఎంతమంది రెడీగా ఉన్నారు?
లాస్ట్ టైం కూడా ఇలాగే లిఫ్ట్ చేశాను, గుర్తులేనా నాకు?
ఇదే చెప్పారు సార్ నాకు. లేరా? Very good. నేను ఇప్పుడు నేమ్స్ లిస్ట్ అవుట్ చేసుకుంటాను, ప్రతి ఒక్కరు నేమ్స్ రాసుకుంటాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎంతమంది చేస్తారని చెప్తాను. నేను ఏ రోజైనా వస్తాను. ఓకే, పలానా రోజు వస్తానని చెప్పాను నేను.